హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి ఈరోజు వెడ్నెస్డే అండి. వెడ్నెస్డే ఇంకా హౌస్ క్లీనింగ్ అది చేద్దామని చెప్పేసి మార్నింగ్ నేను యాజ్ యూజువల్గా నిత్యదీపం అయితే ఈ విధంగా పెట్టేసుకుంటానండి. నిత్యదీపం పెట్టుకున్నాక దీపం కనుమైపోయిన తర్వాత నేను ఇల్లు అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. నిత్యదీపం పెట్టుకున్నప్పుడు అందులోకి శ్రావణమాసం వచ్చేసింది కదా, మానబుద్ధి అయితే కదా. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా లంచ్లోకి అయితే చేపలు ఎగురైతే పెడుతున్నానండి. పిల్లలకి కోడిగుడ్డు ఉక్కురైతే వేసేసి వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ చేపలు ఉంటే ఫ్రిడ్జ్లో సాయంత్రానికి మాకు ఆఫ్టర్నూన్కి సరిపోతాయి అని చెప్పేసి ఇంకా చేపలు ఎగురైతే పెట్టేశాను. పిల్లలు స్కూల్కి చేపల కూర అయితే పట్ తీసుకెళ్ళిన తీసుకెళ్ళిస్తారు, కానీ వీళ్ళు తీసుకెళ్ళరండి, తినడానికి కుదరదు అని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చాక తింటారులే అని చెప్పేసి చేపలు ఎగురైతే పెట్టేశానండి. చేపల ఎగురైతే చాలా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదైతే ఫుల్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వంట అయితే అయిపోయింది. కిచెన్ క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే డిసైడ్ అయిపోయాను. ముందు భోజనం చేసేస్తే మనకి మళ్ళీ బ్రేక్ లేకుండా కిచెన్ అనేది క్లీన్ చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి భోజనం చేసిన తర్వాత అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. ఈరోజైతే కిచెన్ క్లీనింగ్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఇంకా పండుగ పనులు అయితే స్టార్ట్ చేయాలి కదా, ఇంకా వన్ వీక్ అయితే ఉంది. సో అందుకని చెప్పేసి ఈరోజైతే కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకొచ్చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళకి లంచ్ అది ప్రిపేర్ చేసేసిన తర్వాత నేనైతే కి కొంచెం ఇంట్లో వర్క్ ఉంటుంది కదా, ఆ వర్క్ అంతా చేసేసిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇప్పుడైతే కిచెన్ అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకొస్తాను, చూసేసేయండి వీడియో. మరి మీరు కూడా స్టార్ట్ చేశారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ముందు పైన సీలింగ్ అయితే దులిపేసుకుంటున్నాను. చీపురు పెట్టి మొత్తం రౌండ్గా దులిపేశానండి. ఆ తర్వాత కబోర్డ్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా కబోర్డ్స్లో ఉన్న డబ్బాలన్నీ ఖాళీ చేసేసి మొత్తం కబోర్డ్ అంతా ఖాళీ చేసేద్దామని చెప్పేసి ఆ డబ్బాలన్నీ ఒక ట్రేలో పెట్టేసి అవన్నీ ఇలా సర్దేస్తున్నానండి. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసి తీసేసాను ఫస్ట్ అయితే డబ్బాలన్నీ. ఆ తర్వాత పై పై కార్నర్లో అవి కూడా సామాను అయితే తీసేస్తున్నాను. ఇక్కడ నాకైతే అస్సలు దుమ్ము అనేది లేదండి, ఎందుకంటే డోర్స్ ఉంటాయి కదా, పెద్దగా ర్యాక్ అయితే తీయను. సో చాలా అంటే చాలా నీట్గానే ఉన్నాయి. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. అప్పుడే దులపాలి, అప్పుడే తోమాలి, అప్పుడే పెట్టాలి అని అయితే పెట్టుకోనండి. నేను ఒక్కదాన్ని చేసుకోలేక ఇంకా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఓన్లీ దులిపేస్తాను. దులిపేసిన తర్వాత పేపర్ న్యూస్ పేపర్లు అయితే మళ్ళీ పాత పేపర్లు తీసేసి న్యూస్ పేపర్లు కొత్తవి అయితే వేసేసి మళ్ళీ యథావిధిగా అయితే సర్దుకొస్తాను. సో చూస్తున్నారు కదా, నా సామాను అయితే చాలా నీట్గానే ఉన్నాయి. ఇంకొకసారి ఇలా అంటే ఎప్పుడు డబ్బా అప్పుడు ఖాళీ అయిపోయిన డబ్బా అప్పుడు తోమేసి నేను అక్కడ పెట్టేస్తానండి సెల్ఫ్లో. అందుకని చెప్పేసి నీట్గానే ఉంటాయి. మళ్ళీ మనం పనిమాల అప్పుడే తోముకొని అప్పుడే దులుపుకోవాలి అంటే అవ్వదు కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఎప్పుడు తోమేసుకుంటాను. సో ఇంకా నాకు ఇప్పుడైతే దో తోమే పనే లేదు, అంటే ఉన్నాయి కానీ కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడైతే మొత్తం అయితే ఇలా తీసేసి మొత్తం తోమేసే పని అయితే లేదండి. అందుకని చెప్పేసి తుడిచేసి కొంచెం పొడుగుట్టు క్లాత్ పెట్టి తుడిచేసి ఇలా సర్దేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు తోమినట్టే ఉంటాయి నాకైతే. ఇలా మనం ఎప్పటికప్పుడు తోమేసి ఖాళీ అయిన మట్టికి ఎప్పుడు ఎప్పుడు తోమేసుకొని పెట్టుకుంటే మనకి అప్పుడు పని అనేది పెద్ద ఉండదు అని. ఫ్రెండ్స్ ఫైనలీ ఇలా అయితే సర్దేసుకున్నాను కబోర్డు. సో చూసారు కదా ఎంత నీట్గా ఉందో పైన కింద. ఇదిగోండి ఇక్కడ కూడా ఇలా మూడు సెల్ఫ్లు కూడా సర్దేసుకున్నా. ఇంకా లాస్ట్ ర్యాక్ కూడా ఇలా సర్దేసుకున్నానండి. ఇక్కడ రైస్ రైస్ ఉంటుంది, రైస్ డబ్బా. సో ఇక్కడ వేస్ట్ అంటే వేస్ట్ అదే వేస్ట్ కొంచెం ఏమైనా ఎక్స్ట్రాగా మనకి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ డబ్బాలు వేసి పెడతాను, ఈ డబ్బాలో ఉంటుంది. సో చూసారు కదా ఇలా అయితే సర్దేసుకున్నాను. ఏంటంటే ఎప్పటికి ఎప్పటికప్పుడే నేను నీట్గా సర్దుకొని ఉంచుకుంటానండి, అందుకని నాకు పెద్ద తుక్కతే లేదు, నీట్గానే ఉన్నాయి. సో ఇలా ఇప్పుడైతే ఇలా నీట్గా అయితే సర్దేసుకున్నాను. సర్దిన రోజు బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ మనమే గలిబి గజిబిజిగా చేసేస్తాము. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంకా పచ్చళ్ళు అయితే ఇక్కడ ఉండేవి మొన్నటి వరకు, ఇంక ఇక్కడి నుంచి తీసే ఈ సెల్ఫ్లో అయితే సర్దేసుకున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే అమ్మ వాళ్ళు ఇచ్చిన ఆవకాయే. ఇదేమో టమాటా పచ్చడి అమ్మిచ్చిందండి. ఇదేమో డబ్బా నెయ్యి అండి, గేదె నెయ్యి, పిల్లలు అయితే వేసుకుంటారని చెప్పేసి చూపిస్తాను. ఇదిగోండి నెయ్యి.
మా ఇంట్లో అయితే ఎవరు టీ అయితే తాగరు, అయినా టీ కప్పులు అయితే అమ్మ ఇచ్చింది. ఇది ప్యాకెట్ వాళ్ళకి గిఫ్ట్లుగా ఎవరొక పల్లెటూరులో ఎవరొకళ్ళు ఫంక్షన్లు అయితే చెప్తూ ఉంటారు కదా, ఇస్తారు కదా, అవి ఉంటే నేను తెచ్చుకున్నాను. మాకు ఎవరు నాకైతే టీ పెడతాం అది రాదు, కానీ బాగున్నాయి కదా అని కప్పులు అయితే టీ కప్స్ అయితే తెచ్చుకున్నానండి. మొత్తానికి కబోర్డ్ అయితే ఇలా సర్దేసా. ఇప్పుడైతే ఇవి ఉన్నాయి, ఇంక ఇవి అయితే తీయాలి, ఈ సెల్ఫ్లు అయితే తీయాలి. ఇవి కూడా పెద్ద ఏం దుమ్ము అయితే ఉండదు. ఈ రెండు ట్రాక్లు కూడా చూడాలి. అంటే ఇవి కూడా మొన్నే క్లీన్ చేసి కడిగేసి పెట్టేశానండి డబ్బాలు. నేను ఎప్పుడు ఖాళీ అయిన డబ్బా అప్పుడు కడిగేసుకుంటాను కదా, అంత దుమ్ము అనేది ఏమి ఉండదు. సో నాకైతే ఎప్పటికప్పుడు నీట్గానే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక ఫైనల్లీ కబోర్డ్లు అయితే దులపడం అయితే అయిపోయినాయి. ఇంకా నాకైతే ఆనియన్ బాస్కెట్ అయితే ఉందండి. ఇది ఒకటి మాత్రం చాలా డస్ట్ అయితే పట్టేసింది. ఇంకా మొత్తం అదంతా ఖాళీ చేసేసి ఒక ట్రాక్లో ఎల్లుల్లిపాయలు, ఒక ట్రాక్లో ఆలు బంగాళదుంపలు, ఒక ట్రాక్లో ఆనియన్స్ పెడతానండి. ఇప్పుడైతే మొత్తం అంతా ఖాళీ చేసేసి ఇదైతే నీట్గా తుడిచేసి అందులో కూడా న్యూస్ పేపర్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే న్యూస్ పేపర్లు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అందులో ఇప్పుడు ఒక ట్రాక్లో ఆనియన్స్ పెడతాను కదా, ఆ ఆనియన్స్ తొక్కలు దుమ్ము అంతా కింద పడకుండా ఆ పెట్టిన ప్లేస్లో కింద పడకుండా మనకి నీట్గానే ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు అందులో న్యూస్ పేపర్లు వేస్తూనే ఉంటానండి. ఇది వచ్చేసి నాకు అయితే బాగా బాగా యూజ్ అవుతుంది. చక్కగా ఆనియన్స్ వేసుకోవడానికి ఒక దాంట్లో, ఆలు పెట్టుకోవడానికి ఒక దాంట్లో, వెల్లుల్లిపాయలు పెట్టుకోవడానికి నాకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే నేనైతే దీన్ని వచ్చేసి అమెజాన్లో బుక్ చేసుకున్నానండి. ఇది దీని కాస్ట్ కూడా పెద్ద ఏం తక్కువే అండి. ఇది బుక్ చేసి చాలా సంవత్సరాలు అయితే అయ్యింది, ఫోర్ ఇయర్స్ పైన అయ్యిందండి. నాకైతే బాగా యూజ్ అవుతుందనే చెప్పొచ్చు. ఇది మనకి కిచెన్లో ఉండటం కూడా చాలా యూజ్ఫుల్గా ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే అమెజాన్లో తక్కువ ప్రైస్కే వస్తుంది, బుక్ చేసేసుకోండి. లేకపోతే బయట మనం పచ్చ ఫ్యాన్సీ షాప్లో కూడా అమ్ముతున్నారు ఇప్పుడు. ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. చక్కగా మనకి లేడీస్కి బాగా యూజ్ అవుతాయి. వెజిటేబుల్స్ కూడా బాగా పెట్టుకోవచ్చండి, లేకపోతే ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, వెజిటేబుల్స్ పెట్టుకోవచ్చు, అన్నింటికి బాగా యూజ్ అవుతుందనే చెప్పొచ్చు. మీకు నచ్చింది అనుకుంటున్నాను, నాకైతే బాగా నచ్చింది. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే మనకి అవి మనం సెట్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇలా సెట్ చేసేసుకుంటున్నాను. మొత్తం పీకేసి తుడిచేసిన తర్వాత వేటికవి పీకేసి క్లీన్ చేసేసి తుడిచేసి దుమ్మంతా ఏమీ లేకుండా నీట్గా తుడిచేసిన తర్వాత మళ్ళీ ఇలా సెట్ చేసేసుకొని ఇందులో ఆనియన్స్ ఉన్నాయండి ప్రస్తుతానికి, ఆనియన్స్ వేసేస్తున్నాను. సో చూసారు కదా, ఇలా సెట్ చేసేసుకున్నాను. ఈ విధంగా సెట్ చేసేసుకున్నాను. చాలా సింపుల్, ప్లాస్టిక్కే కదా. ఇందు ఇదే కూడా స్టీల్లో కూడా వస్తున్నాయండి, దానికన్నా ప్లాస్టిక్కే బెస్ట్ అని నేను ప్లాస్టిక్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇది క్లీన్ చేసేసి న్యూస్ పేపర్లు అన్నీ వేసేసాను కదా. ఇంకా ఆనియన్స్ అయితే ఉన్నాయి, మార్నింగే తీసుకొచ్చాము. ఇంకా ఫ్రెండ్స్ ఫైనలీ కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా కింద అయితే ఊడవాలి. ఇదిగోండి రెండు సంచుల దాకా వచ్చిందనే చెప్పొచ్చు. ఇక్కడ సంచి అయితే అయ్యింది, ఇదో సంచుడు అవుతుంది. ఇక ఫైనలీ నాకు కిచెన్ క్లీనింగ్ అయితే ఈ విధంగానే అయ్యింది. నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా శ్రావణ శుక్రవారానికి నేనైతే కిచెన్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బెడ్రూము, హాలు ఉందండి, బాల్కనీలను అన్నీ అయితే క్లీన్ అయిపోయినాయి. ఇలా ఈ సెల్ఫ్లు కూడా క్లీన్ చేసేసుకున్నా. న్యూస్ పేపర్లు వేద్దామంటే ఇక్కడ పట్టట్లేదండి, అందుకని వేయలేదు. ఈ కార్నర్లో ఆనియన్ బాస్కెట్ పెట్టేసుకున్నాను ఇలాగా. ఇంకా పైన అయితే ఊడ్చేసి ఇంకా కిచెన్ అంతా అయితే తుడుచుకొచ్చేస్తే అయిపోతుంది. ఇవి కూడా ట్రాక్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను ఇలాగా. ఇదిగోండి కొత్త న్యూస్ పేపర్లు వేసుకున్నాను, ఇవి కూడా దులిపేసుకొని. ఇక్కడ చిన్న చిన్న మసాలా సరుకులు, కారం అవన్నీ పెట్టుకుంటాను, అవి కూడా క్లీన్ చేసేసుకున్నా. ఈ ట్రాక్ కూడా క్లీన్ చేసేసానండి. మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఫైనలీ మాపులేసుకోవడమే పండగ వస్తే కిచెన్లో. ఇదండి దులపగా నాకు వచ్చిన సామాను అయితే ఇవి క్లీన్ చేసి ఆరబెట్టుకోవాలి. కింద సెల్ఫ్లు కూడా ఇలా నీట్గా అయితే దులిపేసి సర్దేసుకున్నాను. నేను ఇల్లు దులుపుతాను అనగానే ముందు రోజే చూడండి, మీకు కనిపిస్తుందో లేదో బొద్దింకలు చిన్న చిన్న పిల్లలు అయితే పెట్టేసినాయండి. ఇలా దులుపుతాను అనగానే ముందే నేను మనం దులిపినప్పుడు దులపనివ్వవు కదా, మన కాళ్ళ కిందే పడతాయి. నాకు అసలే భయం అండి బొద్దింకలు అంటే, బల్లులు అనగా. అందుకని చెప్పేసి నేనైతే ఈ హిట్ జెల్ కబోర్డ్ డోర్స్కి కొంచెం ఇలా కార్నర్స్లోని అండ్ అలాగే ఇగ డోర్లకి ఇలా పెట్టేశానండి. దీనివల్ల మనకి బొద్దింకలు అనేవి చనిపోతాయి. చాలా వరకు అయితే బయటకు వచ్చేసి చనిపోయినాయి. ఇప్పుడైతే మిగిలిన లోపల కనిపించట్లేదు వీడియో, లోపల అయితే చనిపోయినవి తుడిస్తే వచ్చినవి అండి ఇవన్నీని. పెద్దగా అయితే ఏమీ లేవు. ఇక తుడిచేసాను కొన్ని అయితే, పెద్ద పెద్దవి అయితే రాలేదు, చిన్న చిన్నవి పిల్లల్ని ఎట్టేసినాయి అవైతే తుడిచేసి, పెద్దదైతే దొరకలేదు. ఇదిగోండి చిన్న చిన్నవి ఇలా ఇంక ఈ సెల్ఫ్లన్నీ ఇలా సర్దేసుకున్నాను వేస్టేజ్ అంతా. ఇదిగోండి ఇలా డోర్లకు పెట్టేసుకున్నాను. మొన్న పెట్టానండి, ఒక వన్ వీక్ ముందే పెట్టేశాను. మనకి బొద్దింకలన్నీ చనిపోయి బయటకు వచ్చేస్తాయి కదా అని చెప్పేసి ఇంక దులిపినప్పుడు మనకి పెద్దగా శ్రమ అనేది ఉండదు. మొత్తం కార్నర్స్ డోర్స్కి అన్నిటికీ పెట్టేశాను ఇలాగా. ఫ్రెండ్స్ మొత్తానికి నాకైతే కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకో రోజు అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయాలి. ఇంక ఇప్పుడైతే టైం అయితే ఫైవ్ అయింది. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వన్ ఫైవ్ అయితే అయ్యింది. ఇంకా అవ్వలేదు, ఇంకా షింక్లో అవి ఉన్నాయి కదా కొన్ని గిన్నెలు, అదే డబ్బాలు అవి క్లీన్ చేయాలి. అలాగే కిచెన్ అయితే తుడుచుకురావాలి.
వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఫైనల్లీ కిచెన్ అయితే ఇలా నీట్గా అయితే సర్దేసుకున్నాను. మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మొత్తం గ్యాస్ కౌంటర్ టాప్ అవన్నీ కడిగేసానండి. ఇంకా మళ్ళీ దుమ్మది ఉంటుంది కదా అని.